ఎందుకు నాన్నా ఏడుస్తున్నావు? ఈ కథను రచించిన వారు శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు. ఈ కథ 1993 జనవరి 3న ఆంధ్రప్రభ ఆదివారంలో ప్రచురితమైంది. చేతిలో ఉన్న అడ్రస్ మరోసారి చూసుకుని తనకు కావలసిన ఇల్లు అదేనని నిర్ధారణ చేసుకున్న సత్యం గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు. కాలింగ్ బెల్ నొక్కాడు. ముందు గదిలో కూర్చుని మ్యాగజైన్ చదువుకుంటున్న అవంతి విసుగ్గా లేచి వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా ఉన్న మనిషిని చూసి, ఎవరండి, ఏం కావాలి? ఏ మాత్రం సౌమ్యం మర్యాద లేకుండా చిరాగ్గా అడిగింది. మూర్తి ఉన్నాడా అమ్మా? చూడముచ్చటగా ఉన్న ఆ అమ్మాయిని వాత్సల్యంగా చూస్తూ అడిగాడు సత్యం. ఉన్నారన్నట్లు తలాడించి లోపలికి వెళ్ళిపోయింది. ఆ నిర్లక్ష్యం చూసి సత్యం మనసు చివుక్కుమంది. అయినా చిన్నపిల్ల, దాని మొహం దానికేం తెలుస్తాయి ఈ మర్యాదలన్నీ అనుకున్నాడు. ఎవరా వచ్చింది? లోపల నుంచి వినిపించిందా ఆడకంఠం. ఎవరో నాన్న కోసం సమాధానం చెప్పింది అంకిత. తెల్లవారిందిగా మొదలు గట్టిగానే విసుక్కుందా కంఠం. అంత స్పష్టంగా వినపడినా వినపడనట్లే దృష్టి మరల్చుకుని ఆ ఇంటి అందచందాలను చూస్తూ ఉండిపోయాడు సత్యం. పర్వాలేదు, మంచి ఇల్లే కట్టాడు మావాడు అనుకుని ఆనందపడ్డాడు. ఓ పావుగంట పైగా అక్కడే తచ్చాడుతూ గడిపిన తర్వాత లోపల్నుంచి వచ్చాడు మూర్తి. అతణ్ణి చూసి చూడగానే సత్యం మొహం చింకిచేటంత అయింది. మూర్తి, ఎంత మారిపోయావరా అంటూ ఎదురు వెళ్ళాడు. మొహం చిట్లించాడు మూర్తి. సత్యం వంక ఎగాదిగా చూశాడు. సత్యం ఉత్సాహం నీళ్లుగారిపోయింది. నేను మూర్తి, సత్యాన్ని, మనిద్దరం కలిసే చదువుకున్నాం, గుర్తులేదు? ఆశగా అడిగాడు. ఓ నువ్వా, చాలా ఏళ్లైపోయింది కదా, నిన్ను చూసి గుర్తుపట్టలేదు మొహాన నవ్వు పులుముకున్నాడు మూర్తి. సత్యానికి సంతోషం వేసింది. అవును మరి, ఒకటా రెండా, 15 ఏళ్లు దాటింది మనం కలుసుకుని. మీ ఇంట్లో చూశాను కాబట్టి సరిపోయింది గాని హఠాత్తుగా చూస్తే నేను గుర్తుపట్టేవాణ్ణి కాదు. మూర్తి తప్పేం లేదని తేల్చేశాడు. రా కూర్చో, ముభావంగానే ఆదరించాడు మూర్తి. సోఫాలో కూర్చున్నాడు సత్యం. ఇల్లంతా కలయి చూసి సంతోషించాడు. పిల్లలెలా ఉన్నారు? మీ అమ్మా నాన్న బావున్నారా? మీ తమ్ముళ్ళిద్దరూ ఎక్కడున్నారు అంటూ బోలెడు వివరాలు అడిగాడు. అన్నిటికీ ముక్తసరిగా సమాధానం చెప్పి ఊరుకున్నాడు మూర్తి. నీ గురించి మన వాళ్ళు చాలామంది చెప్పార్రా, మంచి వృద్ధిలోకి వచ్చావని, ఇల్లు కట్టుకున్నావని, కారు కొనుక్కున్నావని చెప్పారు. నాకు ఎంతమాత్రం ఆశ్చర్యం అనిపించలేదు. నువ్వు ఇంటెలిజెంట్వి, కార్యదీక్ష పట్టుదల ఉన్నవాడివి. నువ్వు బాగా షైన్ అవుతావని చిన్నతనంలోనే తెలుసు నాకు అన్నాడు సత్యం. విసుగు వేసింది మూర్తికి. మొదలుపెట్టాడు. ఇలా ప్రతివాడూ రావడం, కాకా పట్టి పనులు చేయించుకుని చక్కా పోవటం ఇదే అలవాటు అయిపోయింది. వీళ్ల పొగడ్తలకి పొంగిపోవడానికి తనేమైనా వెర్రివెంగళప్ప? అతని మాటలు విన్నట్టే పక్కనున్న టెలిఫోన్ డైరెక్టరీ తీసి పేజీలు తిరగేయసాగాడు. మూర్తిని తెలివిగలవాడు అనడం కంటే బతకనేర్చినవాడు అనడం ఉచితంగా ఉంటుంది. చదివింది మామూలు చదివే, చేస్తోంది చిన్న ఉద్యోగమే. తోటి వాళ్ళందరూ నాలుగు వేళ్లు నోట్లోకి పోవడానికి తంటాలు పడుతుంటే ఇతను ఇల్లు కట్టి పెళ్ళాం పిల్లలకి సకల సౌకర్యాలు అమర్చి ఆర్భాటంగా జీవితం సాగిస్తున్నాడంటే అది అతని చాకచక్యమే. పోని తేరగా డబ్బు వచ్చిపడే ఉద్యోగమా అంటే అదీ కాదు. అతని దూరపు బంధువు ఒకడు రాజకీయాల్లో ఉన్నాడు. ఎలక్షన్లలో గెలిచి ఎమ్మెల్యే అయి అంతటితో ఆగక మినిస్టర్ కూడా అయిపోయాడు. ఆయన మహా నిక్కచ్చి మనిషి. మూర్తికి ఆయనతో బాగానే పరిచయం ఉంది. ఆయన మంత్రి పదవి స్వీకరించగానే ఓ అరడజన్ యాపిల్స్ తీసుకువెళ్లి అభినందించి వచ్చాడు. ఆ తర్వాత కూడా కొన్నాళ్లపాటు తరచుగా వెళ్ళి ఆయన వెంట తోకలా తిరిగాడు. ఏదో వెంట తిరగడమే తప్ప ఏమీ ఆశించకపోవడంతో ఇతని ఉనికి మంత్రిగారిని ఏమీ బాధించలేదు. అలా కొన్నాళ్లు తిరిగి కాస్త నలుగురితో పరిచయం ఏర్పడిన తర్వాత ఆ పని మానేసి రంగంలోకి దిగాడు. ఓ రోజు అలా షికారుగా ఒక ఆఫీస్కి వెళ్ళి ఒక పెద్ద మనిషిని పలకరించి, రిలీవర్ వచ్చాడా, ఎప్పుడు ప్రయాణం అని అడిగాడు. తెల్లబోయాడతను. ప్రయాణమా, ఎక్కడికి అడిగాడు. అదేమిటి మీకింకా తెలియదా, మీకు ట్రాన్స్ఫర్ అయిందిగా, మొన్న మీ హెడ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీ మేనేజర్ చెప్పాడు అన్నాడు మూర్తి తాపీగా. ఆయన గుండె ఠారుమంది. ఇక్కడికొచ్చి ఏడాది కాలేదు, మళ్లీ ట్రాన్స్ఫరా? పిల్లల చదువులు సగంలో ఉన్నాయి, ఏం చెయ్యను దేవుడోయ్. బెదిరిపోయి మూర్తి చేతులు పట్టుకున్నాడు. బాబాబు, మీరే నన్ను ఆదుకోవాలి, మేనేజర్కి చెప్పి ట్రాన్స్ఫర్ ఆపించండి అంటూ బతిమిలాడాడు. ఎలా? ఆర్డర్ నా కళ్ళారా చూశాను, అదీ కాక ఇప్పుడే వచ్చాను, మళ్ళీ ఊరెళ్లాలంటే అంటూ బుర్ర గోక్కున్నాడు. అలా అనకండి, మీరు వెళ్ళక తప్పదు, ఖర్చులన్నీ నేనే భరిస్తాను బతిమిలాడాడు ఆ ప్రాణి. సరే కానివ్వండి, ఏం చేస్తాం అయిష్టంగానే అంగీకరించాడు మూర్తి. అతని ఖర్చులకి అక్కడ ముడుపులకి సరిపడా డబ్బులిచ్చాడు ఆ ప్రాణి. ఆ డబ్బు జేబులో పెట్టుకుని ఇంటికెళ్ళి 2 రోజులు ముసుగు తన్ని పడుకుని మూడో రోజు అతన్ని కలుసుకుని ఆపేశాను, అష్టకష్టాలు పడాల్సి వచ్చింది అంటూ ఆపసోపాలు పడిపోయాడు. ఆ మానవుడు గుండె నిండా ఊపిరి పీల్చుకున్నాడు. చాలా thanks కృతజ్ఞతలు తెలుపుకుని ఓ పచ్చకాగితం ఇతని జేబులో పెట్టి పిల్లలకి స్వీట్స్ పట్టుకెళ్ళండి అన్నాడు. అదే మొదలు. ఇక ఆ తర్వాత మళ్లీ వెనక్కి తిరిగి చూడలేదు మూర్తి. 1-2 కేసులు అలా బ్లఫ్ చేసి విజయవంతంగా ముగించి క్రమంగా నిజమైన కేసులు చేపట్టాడు. తనకున్న పరిచయాల్ని బాగా వినియోగించుకున్నాడు. అతని పలుకుబడి పెరిగింది. అందరికీ అతనంటే అదో రకమైన భయం. వెనకాల కొండంత అండ ఉన్నవాడు, కాదంటే మనకే ఎసరు పెడతాడేమో, ఎందుకొచ్చిన గొడవ అనుకుని అతను చెప్పిన పని చేసి ఇచ్చింది పుచ్చుకుని అతని చేత మంచి అనిపించుకోవడం అలవాటు చేసుకున్నారు. మూర్తి పలుకుబడి దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోయింది. ఇంజనీరింగ్లో సీట్లు, ఇళ్ల స్థలాలు, ఉద్యోగాలు, ట్రాన్స్ఫర్లు, ఒకటేమిటి మూర్తికి చేతగాని పని లేదు. అతడు తలుచుకుంటే సాధించి తీరుతాడు. కాబట్టి అతణ్ణి ఆశ్రయించే వారికి కొదవలేదు. 3 పువ్వులు 6 కాయలుగా ఉంది అతని పని. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. మన దేశాన్ని రత్నగర్భ అని, సస్యశ్యామల దేశమని వర్ణించిన కవుల కాళ్ల మీద పడి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. వాళ్ల మాట అక్షర సత్యం. అమెరికా వంటి అగ్రరాజ్యాలలోనూ గల్ఫ్ కంట్రీస్లోనూ కూడా కావలసినంత డబ్బుంది. కానైతే కష్టపడి పనిచేస్తే గాని దొరకదు. కానీ మన పవిత్ర దేశంలో అలాంటి చాదస్తాలేం అక్కర్లేదు. బుర్రలో తెలివుండి, గుండె ధైర్యం ఉండి అందరూ చేసే పనే కదా ఇది, ఇక నన్నెవడేం చేస్తాడు అనే ధీమా ఉంటే చాలు, తేలికగా డబ్బు సంపాదించుకోవచ్చు. ఎవరు ఏమీ అనరు సరికదా, సంఘంలో గౌరవం పెరుగుతుంది, బోలెడంత గ్లామరు. అసలు ఆ మాటకొస్తే మనలో మనకు వాటాలు కుదిరి కొనేవాడు దొరకాలే గాని తాజ్మహల్ అమ్మేసినా అడిగేవాడుండడు. ఆ బంగారు బాటను ఎన్నుకున్న మూర్తి జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంది. అయితే కొన్ని చికాకులు కూడా లేకపోలేదు. అతని ప్రతిష్ట తెలిసి ఏదో మనవాడు కదా, సాయం చెయ్యకపోతాడా అనుకుని వచ్చే అలగా జనం బోలెడు మంది. మూర్తి తెలివి తక్కువవాడేం కాదు. తనకు లాభసాటిగా ఉండే వ్యవహారాల్ని ఎంతో గౌరవంగా చూసుకుంటాడు. అలాగే ఎందుకు పనికిరాని కేసుల్ని అతి చులకనగా చూసి విదిలించి పారేస్తాడు. చూసి చూడగానే కనిపెట్టగలడు అది ఎలాంటి వ్యవహారమో. మామూలు బట్టలు ధరించి అతి మామూలుగా ఉన్న ఈ శాల్తీని చూడగానే కనిపెట్టేశాడు ఇది బేవార్స్ కేసని. అందుకే సత్యానికి గౌరవం ఇవ్వలేదు. అతన్ని కూర్చోబెట్టి ఆ పని ఈ పని చూసుకుంటూ కాలక్షేపం చెయ్యసాగాడు. ఇద్దరి వంతు సత్యమే మాట్లాడుతున్నాడు. ఎప్పటినుండో నీ దగ్గరికి రావాలనే ఆలోచన. ఏది కుదిరితేనా? ఎక్కడో మారుమూల ఉన్నాను, అంతా అడవి, ఇక్కడికి చాలా దూరం, బయట ప్రపంచంతో సంబంధం ఉండదు అన్నాడు సత్యం. కర్మ, ట్రాన్స్ఫర్ కావాలి కాబోలు లోలోపలే విసుక్కున్నాడు మూర్తి. ప్రస్తుతం సిటీలో పోస్టులన్నీ ఫుల్, ఒక్కటి కూడా ఖాళీగా లేదు. అసలిప్పట్లో ఎవర్నీ కదిలించే ప్రసక్తి వద్దని చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్. ఓ 2 ఏళ్ల దాకా ఎక్కడి వాళ్ళు అక్కడ ఉండాల్సిందే అనేశాడు. అవును, అదో తలనొప్పి పల్లెటూరు, అన్నిటికీ దూరం అన్నమాటే గాని అక్కడి లైఫ్ నాకు బాగానే ఉందిరా.
4 రూపాయలకి పాలు దొరుకుతాయి. ఇల్లు విశాలంగా ఉంది. కూరలు అవి పెరట్లోనే వేశాం. సినిమాలు గట్రా లేవు కాబట్టి ఆ దండకు కూడా లేదు. పోతే పిల్లల చదువులు 20 మైళ్ళ దూరంలో సెంట్రల్ స్కూల్లో చదువుకుంటున్నారు. బస్సులో వెళ్ళొస్తారు. ఈ ఏడాది మా అబ్బాయి 12th పూర్తవుతుంది. వచ్చే ఏడాది వాణ్ణి ఎక్కడా ఓ చోట చేర్పిస్తే ఇక నాకు నిశ్చింత అన్నాడు సత్యం. అది సంగతి. ఈయనగారి కొడుక్కి ఇంజనీరింగ్లోనో మెడిసిన్లోనో సీటు కావాలి. అందుకని ముందుగానే వచ్చాడు సణుక్కున్నాడు మూర్తి. ఏం చేరుస్తావు నా మొహం, సీట్లంటే మాటలా? కిందటేడు మెడిసిన్కి 1,20,000, కంప్యూటర్ ఇంజనీరింగ్కి 70 పలికింది. దానికి మళ్ళీ బోలెడంత ఇన్ఫ్లుయెన్స్ కావాలి. మహామహా వాళ్ళకే దొరకడం కష్టం, మామూలు వాళ్ళకి లాభం లేదు అనేశాడు ఖచ్చితంగా. నవ్వేశాడు సత్యం. నిజమే మరి, చదువుల రేట్లు చుక్కల్నే అంటుతున్నాయి. నాకా బాధ లేదులే, భగవంతుడి దయవల్ల పిల్లలిద్దరూ బాగానే చదువుకుంటారు. మా అబ్బాయికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. ఈ మిడ్ టైం పరీక్షల్లో 92% వచ్చింది. వాడికి మెరిట్తోనే సీటు వస్తుంది అనుకుంటున్నాం. అమ్మాయి కూడా పర్వాలేదు, క్లాస్ ఫస్ట్ రాదు గాని 5వ ర్యాంక్ లోపలే ఉంటుంది. వాళ్ల గురించి నాకేమీ దిగులు లేదు. నా చెల్లెలు పెళ్లి చెయ్యాలి, అది అయిపోతే నా బాధ్యత తీరినట్టే. సంబంధం కుదిరింది, అది కుదిరితే చాలదుగా, డబ్బు కావద్దు. ఇప్పుడు ఆ పని మీదే వచ్చాను ఉత్సాహంగా చెప్పాడు. ఇదా చిట్టి తండ్రి నీ పని? చెల్లెలి పెళ్లికి అప్పుకా ఇన్ని కబుర్లు? అమ్మ సత్తిగా ఏమో అనుకున్నాను, గట్టి ప్లానే వేసుకొచ్చావు. నీకు అప్పిస్తే అసలు మాట దేవుడెరుగు, వడ్డీ అయినా కట్టగలవా నువ్వు? నిన్ను నమ్మి ఇచ్చేస్తాననే ఓర్ని ఆశ పాడుగాను హేళనగా నవ్వుకున్నాడు మూర్తి. నా దగ్గరెక్కడుంది డబ్బు? తంతే దమ్మిడీ లేదు. ఏదో ఇల్లు కారు ఆర్భాటంగా కనిపిస్తాను అంతే. ఎంత చెట్టుకే అంత గాలి అన్నట్టు సంపాదన మించిన ఖర్చులు ఇంక నీకేం ఇవ్వగలను చెప్పేశాడు. కంగారు పడిపోయాడు సత్యం. నువ్వు పొరపడ్డావురా, డబ్బు కోసం వచ్చానంటే నీ దగ్గరికి డబ్బు కోసం వచ్చానని కాదు. PF లోన్కి అప్లై చేశాను, శాంక్షన్ అయింది. పెళ్లికి ఇంకా టైం ఉంది. ఒక్కసారే అంతా ఇవ్వరుగా, 2-3 సార్లు తీయాలి. ఇప్పటినుంచి మొదలు పెడితే పెళ్లి నాటికి డబ్బు చేతిలో ఉంటుంది. కాగితాలు కదిలి రావడానికి చాలా కాలం పడుతుంది కదా, అందుకే నేనే వచ్చి తీసుకెళ్లాలనుకుని వచ్చాను. అదే కాక LIC policy కూడా ఒకటి ఉంది, అటూ వెళ్ళాలి. ఆఫీస్ టైం అయ్యేలోగా నిన్నోసారి పలకరించి వెళ్దామని ఇలా వచ్చాను. ఏమిటో జీవితం బొత్తిగా రొటీన్ అయిపోయింది. ఇలా ఎవరైనా పాత ఫ్రెండ్స్ని కలిస్తే ప్రాణం లేచి వస్తుంది. నిన్నిలా కలుసుకోవడం నాకెంతో బావుంది చెప్పుకుపోతున్న సత్యం గడియారం గంట కొట్టడంతో వాచి చూసి గాబరా పడిపోయాడు. ఇక నేను వెళ్తాన్రా, బిజీగా ఉన్నట్టున్నావు, నేనొచ్చి నీ పని పాడు చేశానేమో. మా చెల్లాయి పెళ్లికి శుభలేఖ పంపిస్తాను, ఫ్యామిలీని తీసుకుని తప్పకుండా రావాలి, వస్తాను మరి అంటూ లేచి గుమ్మం దాకా వెళ్ళినవాడల్లా ఆగిపోయి వెనక్కి తిరిగాడు. మూర్తి, నువ్వెందుకో చాలా డల్గా ఉన్నావురా. చిన్నప్పుడెంతో హుషారుగా ఉండేవాడివి. నీ ఆరోగ్యం బాగుందా? ఈ తీరికలేని లైఫ్తో విసిగిపోయి ఉంటావు. పోనీ 10 రోజులు మా ఇంటికి రాకూడదు? ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా విశ్రాంతిగా ఉండొచ్చు. ఇక్కడి నుంచి డైరెక్ట్ బస్సుంది. బస్సు దిగి ఎవరిని అడిగినా మా ఇంటికి దారి చెప్తారు. వీలు చూసుకుని రా తప్పకుండా, మరి వెళ్ళొస్తాను అనేసి మిత్రుడిని తన ఇంటికి ఆహ్వానించి వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాడు. చేష్టలుడిగి నిలబడిపోయాడు మూర్తి. ఏమిటి, ఏ పని లేకపోయినా ఊరికే చూసి వెళ్దామని వచ్చాడా? ఎప్పటి పద్ధతి ఇది? మనిషి ఎదురైనా పలకరిస్తే పట్టుకుని వెళ్లాడతాడేమో అనే భయంతో మొహం తిప్పుకుపోయే ఈ రోజుల్లో హలో బావున్నారా అని ఎవరైనా పలకరిస్తే చచ్చాం, పట్టుకుంటే వదలడు, అవతల బోలెడు పనులున్నాయి అని బాధపడే రోజుల్లో ఎవరితోనైనా నవ్వుతూ మాట్లాడితే నెత్తినెక్కేస్తాడేమో అని దూరంగా ఉంచే ఈ రోజుల్లో ఇంకా ఇలాంటి వాళ్ళున్నారా? అందులోనూ తన వంటి వారి దగ్గర పనుంటే తప్ప ఎవరూ రారు. అదే అలవాటైపోయింది. ఎదురుగా తీయగా మాట్లాడి పనులు చేయించుకుంటూనే కాస్త మొహం చాటైతే చాలు, కక్కుర్తి పీనుగా, మరీ దొంగ వెధవ అంటూ తిట్టడం ఎన్నోసార్లు తన చెవులతో విన్నాడు. బయటి వాళ్ళెవరూ ఆదరించరు, గౌరవించరు. సరే, తన వృత్తి అలాంటిది. ఇంట్లోనూ అదే పరిస్థితి. భార్య పిల్లలు ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. రెండు చేతులా ధారాళంగా ఖర్చు పెడతారు. ఎంత సంపాదించినా చాలదు. ఎవరికీ తృప్తి లేదు. కొడుకు ఒక్కొరివి, మాట్లాడితే ఇంట్లోంచి పారిపోతాడు. 3 ఏళ్లుగా ఇంటర్తో కుస్తీ పడుతున్నాడు. చదువు లేకపోయినా షోకులకి మాత్రం తక్కువ లేదు. ఇక కూతురికి ఉన్న తలపొగరు ఇంకెవరికీ ఉండదు. వాళ్ళిద్దరికీ తండ్రి పట్ల గౌరవం ఎంత మాత్రం లేదు. డబ్బు అవసరం అయితే మాత్రం ఎదట పడతారు. ఇంటా బయట ఈ వాతావరణంలో కాలం గడుపుతున్న మూర్తి పూర్తిగా యాంత్రికంగా మారిపోయాడు. అందుకే తన కోసం వచ్చిన చిన్ననాటి స్నేహితుల్లోని స్నేహాన్ని, ఆప్యాయతను గుర్తించలేకపోయాడు. అదెంత మధురమైన అనుభవం! పాత స్నేహితుడు కనపడగానే అమాంతం కావలించుకుని పనులన్నీ పక్కన పెట్టి కాళ్ళు చాపుకుని కూర్చొని కాఫీ తాగుతూ చిన్ననాటి కబుర్లన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే ఓహ్, ఎంత బావుంటుంది. ఎప్పుడో గాని దక్కని ఆ సంతోషాన్ని చేజేతులా జారవిడుచుకున్నాడు.
కావలించుకోవడం, కబుర్లు చెప్పడం అలా ఉంచి అంత దూరం నుండి వచ్చిన మిత్రుడికి కాఫీ కాదు కదా, ఒక్క గ్లాసు మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. వాడి పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే సంతోషించి ఆశీర్వదించే సంస్కారం తనలో లేకపోయింది. వాడి చెల్లెలు పెళ్లి కుదిరిందని చెప్తే వివరాలు అడిగే కనీస మర్యాద కూడా పాటించలేకపోయాడు తను. ఇంత చేసినా సత్యం బాధపడలేదు. పైపెచ్చు తన ఆరోగ్యం గురించి ఆదుర్దా పడ్డాడు. తన ఇంటికి రమ్మని ఆప్యాయంగా ఆహ్వానించాడు. ఎంత మంచివాడు, ఎంత గొప్పవాడు. సత్యం మళ్లీ వస్తే బాగుండు. కాని ఎందుకొస్తాడు? తన ప్రవర్తన చూశాక ఆత్మాభిమానం ఉన్న ఏ మనిషైనా మళ్లీ తన ఇంటికి రాడు. పోనీ తను వెళ్ళగలడా? ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు? ఈ సృష్టిలో అన్నిటికంటే గొప్పది స్నేహం. నిలువెత్తు ధనం పోసినా దొరకనిది ఆప్యాయత. ఆ రెండు ఏకమై వస్తే ఆ మధురిమను ఆస్వాదించలేకపోయిన తన దురదృష్టాన్ని తలుచుకుంటే మూర్తికి చెప్పలేనంత బాధ కలిగింది. కళ్ల వెంట నీళ్లు తిరిగాయి. ఏదో పనిమీద అటు వచ్చిన అవంతి తండ్రి వాలకం చూసి తెల్లబోయింది. ఎందుకు నాన్న ఏడుస్తున్నావు? ఆశ్చర్యంగా ప్రశ్నించింది. కథ సమాప్తం.